హాయ్ అండి, welcome back to my channel. చూడండి అసలు ఇవాళ విజయవాడలో వర్షం చూడండి ఎలా ఉందో. అక్కడైతే కొండ ఉంది, అసలు ఆ కొండ అనేది కనపడట్లేదు. మా పక్కన బిల్డింగ్లోనైతే ఐదారు ఇంచుల పైనే ఉన్నాయండి డాబా మీద నీళ్లు. ఆ బెజ్జంలో కాకుండా మెట్ల మీద కూడా అలా బయటకు వచ్చేస్తున్నాయి వాటర్ అంతా. చూడండి, ఇంకా మా ఇంటి ముందు రోడ్డు ముందు అయితే మరీ అసలు మామూలుగా లేదనమాట. కాలువలు అయితే పొంగి పొర్లిపోతున్నాయి. మళ్ళీ చూడండి వాటర్ అయితే మొత్తానికి మ్యాక్సిమం మా ఇంటి ముందు దాకా వచ్చేసినాయి. ఇంకాసేపు అయితే మా ఇంటి ముందుకు కూడా వస్తాయి. ఇటువైపు చూడండి ఒకసారి, ఎక్కడనైనా చెరువుల్ని తలపించేంత మా ఇంటి ముందుకు వచ్చేస్తాయని చెప్పాను కదా, వచ్చేసినాయి చూడండి నీళ్ళు దగ్గరకు వచ్చేసినాయి. ఇంకా చూడండి ఎలా ఉన్నాయి, ఫుల్ అండి. పొద్దున్నుంచి ఒక్కసారి కూడా ఆగకుండా పడతానే ఉంది వాన అయితే. ఒక గంట క్రితం దాకైతే కొంచెం తక్కువే ఉంది, ఇప్పుడైతే బాగా ఎక్కువైపోయింది. చూడండి ఆ ప్లేస్లో నీళ్ళు మాత్రం అలా ఉండిపోతాయి అన్నమాట. ఇంకా ఇలా వరదలు ఎప్పుడు వచ్చినాయంటే మా పిల్లలు చిన్నప్పుడు అండి. ఒక మా పిల్లలకి ఏడెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు ఇంత వరద అనేది అయితే వచ్చింది మా బజార్లో. చూడండి అప్పుడు ఎలా వచ్చినాయంటే మా మెట్లు ఉన్నాయి కదా, మా మెట్ల పై దాకా కూడా వచ్చినాయి. సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు అలాగే అయిద్దేమో చూడాలి. ఈ వాటర్ మొత్తం కూడా ఈ ఈ బజార్లో ఇక్కడి కాదండి, ఎక్కడి నుంచి వస్తున్నాయంటే కొండపై నుంచి వస్తాయండి ఈ నీళ్ళన్నీ. ఆ కొండ అనేది కనపడట్లే అసలు ఇప్పుడు చూపిద్దామన్నా. ఆ కొండ పై నుంచి ఎక్కువ ఫ్లోటింగ్ రావటం వల్ల కొండ పైన అసలు కొండ అసలు కనపడట్లే. చూసారా, ఇప్పుడైతే కొంచెం కనపడుతుంది. అలా కొండపై నుంచి రావటం వల్ల బాగా కాలువ కూడా ఇటువైపే ఉందండి, మా బజార్ వైపే ఉంది. ఆ కాలువ మొత్తం నిండిపోయి అలా బయటకు వచ్చేస్తున్నాయి నీళ్ళు. కిందకి వెళ్తే ఇంకా బాగా చూపించగలం కానీ ఆల్రెడీ పొద్దున్నే రెండు మూడు సార్లు తడిసాము, ఇంకెందుకు లేని కిందకి వెళ్ళట్లేదు. చెప్పాను కదండి వర్షం నీళ్ళు అయితే వస్తాయని. చూడండి బాగా అసలు మా ఇంటి ముందు దాకైతే వచ్చేసినాయి. మొత్తం వరద నీళ్ళు, మురికి నీళ్ళు అన్నీ, అంటే పైనుంచి వస్తున్నాయి కదా, కొండ పైనుంచి వస్తున్నాయి కాబట్టి అన్నీ. అబ్బో అక్కడ చూడండి అసలు వరద ఎంత ఉందో.
కార్ అయితే వచ్చిందండి వరదల్లోకి. అది ఎటు కాకుండా అటు ఇటు కాకుండా అక్కడే అయిపోయింది. కార్లో నుంచి అయితే పొగలు కూడా వస్తున్నాయి. మొత్తానికి ఆ కారుకి ఏమైతే తెలియదు. ఆహా, ఇటు వస్తాలే భాస్కర్, వాటర్ తక్కువ ఉన్నాయి ఇక్కడ. ఫుల్ ఫుల్ ఫ్లోటింగ్ అండి. వర్షం అయితే అసలు మామూలుగా లేదనమాట. అమ్మాయి, ఆ? అమ్మాయి తడుస్తున్నారు మీరు.
ఎంత వర్షం పడుతుంది.
నువ్వు ఇటు పెట్టు, నాకు పెట్టు, నాకు లేదు అసలు.